ఆవు పాలు తెస్తా అన్నారు, తెచ్చారేటి?
తెచ్చాను కానీ వద్దు, జెర్సీ ఆవు పాలట, అది అభిషేకం చేయకూడదు.
మరి నేను ఇదివరకు చెప్పాను, మీరు మర్చిపోయారేమో.
ప్యాకెట్ పాలు కానీ జెర్సీ ఆవు నాటావు పాలు దొరికితే తెస్తాను, అదే అభిషేకం చేద్దాం. జెర్సీ ఆవు పాలు ప్యాకెట్ పాలు చేయకూడదు, చేయను.
సరే అయితే.
నేను ఆలకించాను.
నేను విన్నాను ఇదివరకు మా అమ్మగారికి కూడా జెర్సీ ఆవులు ఉండేవి కదా, ఆ ఆవు నెయ్యి కూడా వాడేది కదా అమ్మ.
చందుబాబు చెప్పాడు కదా, ఉత్తి నీళ్ళతో అభిషేకం చేసినా పర్లేదు డాడీ అని చెప్పాడు. వద్దు, తేవద్దు.
ఓకే, ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఓకే, నేను చెప్తానండి. అదిగోండి, గంధం కలిపిన నీళ్ళతో అభిషేకం చేసుకుంటున్నారు మా వారు.
ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమః.
అది నేను కూడా ఎప్పుడో విన్నాను, చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తే, మా అమ్మ కూడా వినింది. అప్పటి నుంచి ఇంట్లో ఆవులు ఉన్నా సరే కానీ జెర్సీ పాలు వాడేది కాదు. ఆ నెయ్యి కానీ ఆ పాలు కానీ.
గుళ్ళో పూజారులు కూడా ప్యాకెట్లు పిండేస్తున్నారు శివయ్య మీద. ఏంటో అది.
నేను అదే అనుకుంటూ ఉంటాను.
ఓం నమఃశివాయ. ఎన్నో కెమికల్తో చేసిన పాలు. ఓం నమఃశివాయ.
వాళ్ళు చెప్తే వీళ్ళు తేడా మానేస్తారు కదా అనిపిస్తుంది నాకు కూడా.
శివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ.
సరే, ఇంకా ఆయన డిస్టర్బ్ చేయకూడదు. ఆయన శివనామ జపంతో చేసుకుంటున్నారు కదా, ఇంకా మనం ఎండ్ చేసేద్దాం. ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ. అలాగే స్వచ్ఛమైన గంగాజలంతో చేసుకున్న చాలా మంచిది.
ఓం నమఃశివాయ. ఈ నీళ్ళు కూడా ట్యాంకులే, ఈ పైపులే గట్రా కాదు, హ్యాండ్ పైపులే కొట్టి తెచ్చి.
అవునండి, మా వారు ఎప్పటికప్పుడు హ్యాండ్ పంప్ దగ్గరికి వెళ్ళి నీళ్ళు ఫ్రెష్గా తెచ్చుకుంటారన్నమాట ఇలాగ అభిషేకానికి అని చెప్పేసి. ఇంట్లో తీసి ఉంచినా కానీ ఆయనకి నచ్చదు.
ఓం నమః
అంటే మాకు పంపు దగ్గరలో ఉన్నదిలేండి, అంటే మరి అందరికీ వీలవ్వదు కదా అని మీరు అనుకోవచ్చు.
ఓం నమఃశివాయ.
ఓం నమఃశివాయ.